ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున తండ్రి, క్రీస్తు యేసు నామమున మీకు కృతజ్ఞతలమై వందనాలు చెల్లిస్తా ఉన్నాం తండ్రి. గత మూడు నెలల తర్వాత మరి మీరు మాకు అనుగ్రహించిన ప్రార్థన సహవాసము సమయాన్ని బట్టి మీకు కృతజ్ఞతలు చెల్లిస్తా ఉన్నాం తండ్రి. ఇది నాన్న మేము ఏం ప్రార్థించాలో, దేని కొరకై ప్రార్థించాలో, ఏది కోల్పోతేమో దాని కొరకై ప్రార్థించడు సహాయం చేయండి. మీ సహాయం మేము కోరుకుంటున్నాం ప్రభువా. మీ చిత్తాన్ని నెరవేర్చవలసిన మనం చేస్తాం. కృతజ్ఞతలు మేము వందనాలు చేస్తూ, మీరు ఆకడ గృహం సిద్ధపరచవలసి మనవి చేస్తూ, ప్రార్థన గృహమును సిద్ధపరచవలసి మనవి చేస్తూ, యేసు క్రీస్తు నామమున పాటల ద్వారా మేము స్తుతించి మహింపరిచినాము. వాక్యం బట్టి కూడా మీ కృపను కోరుకుంటున్నాం. ప్రభు అయిన యేసు నామమున ప్రార్థించి వేడుచున్నాము తండ్రి. దైవ గ్రంథంలో నుండి ఎఫెసీ రాసిన పత్రిక మూడో అధ్యాయంలో, ఎఫెసీ మూడో అధ్యాయం. ఎవరు పోయింది? ఓహో, ఈ పిల్ల పోయిందా? మందిరం పోయిందంటే మందిరం అనుకుంటే. ఆయ్ కూర్చో,
ఏ మందిరా.
దా ముందుకు రా, ముందుకు రా, ముందుకు రా, ముందుకు ముందుకు రావాలి, ఆడే చేస్తాను. ఇంకా ముందుకు రా. ఎఫెసీ రాసిన పత్రిక మూడో అధ్యాయం ఇరవై వచ్చిన మనం అందరం కూడా కలిసి చదువుకున్నాం. ఎఫెసీ మూడో అధ్యాయం ఇరవై వచ్చిన మనం అందరం కూడా కలిసి చదువుకుందాం. దైవ గ్రంథం ఉన్న వాళ్ళు మీ మీ భాగాలను గట్టిగా గంభీరంగా చదవండి. మనలో కార్యసాధకమైన తన అందరూ చదువుకుందాం. ఎఫెసీ మూడో అధ్యాయము ఇరవయో వచనం. మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనము అడుగు వాటన్నిటికంటేను ఊహించు వాటన్నిటికంటేను అత్యధికంగా చేయ శక్తి గల దేవునికి క్రీస్తు యేసు మూలంగా సంఘంలో తరతరములు సదాకాలము మహిమ కలుగునుగాక. ఆమేన్. కాబట్టి అడుగు వాటన్నిటికంటేను ఊహించు వాటన్నిటికంటే అత్యధికంగా చేసేటువంటి దేవుడు. మనం అడిగేది కొద్దిగా కావచ్చు, కానీ అత్యధికంగా కదా. మరి మనము మన పిల్లలకే కావచ్చు, ఏమడిగితే అది ఇస్తాం. అయితే ఇచ్చిన దానికంటేనే ఎక్కువ ఇస్తాం, ఇచ్చిన దానికంటే ఎక్కువ ఇస్తాం. వాళ్ళు అడిగింది కొద్దిగే. ఒకసారి మేము కొండపాటూరులో ఒక దగ్గర సేవ చేస్తూ ఉంటే అప్పుడు వచ్చే తెరిసా వీళ్ళు చాలా చిన్నపిల్లలు. వాళ్ళు మరి ఇప్పుడు పోయినప్పుడల్లా అటా పోయినప్పుడల్లా ఏమడిగేది? బిస్కెట్లు కదా. మీరేమో బిస్కెట్లు కొనియాలి. వీళ్ళకి ఎంత కొనిస్తారు ఇప్పుడు? రెండు రూపాయలు, రూపాయి.
రూపాయి అయితే రెండు రూపాయలు కొనిస్తారు. ఆడ పోయినప్పుడల్లా, ఆ షాప్ పోయినప్పుడల్లా పది రూపాయల ప్యాకెట్ లేకపోతే ఐదు రూపాయల ప్యాకెట్ కొనిచ్చేసింది, తీసుకుని వెళ్ళిపోతాను. నేను పోయిన తర్వాత ఈ అక్క వచ్చింది. అంటే ఒక నేను ఒక్కోసారి నేను పోను కదా, ఆమె పోయినప్పుడు రెండు రూపాయల కంటే ఎక్కువ కొనిందంట. ఆయన అంటాడు, ఏందమ్మా మీ ఆయన ఏమో పది రూపాయలు కొనిస్తాడు, నువ్వేం రెండు రూపాయలు కొనిస్తావే అంట. అంటే ఒక్కొక్కసారి మనం అడుగు వాటింటికంటారు, అడిగే రెండు రూపాయలు రెండు రూపాయలు కొనిచ్చే తింటారు, పది రూపాయలు కొనిచ్చే తింటారు. కానీ మనం అడిగిన దానికంటే దేవుడు మనకి ఏం చేస్తాడు? ఎక్కువ అత్యధికం చేస్తాడు. సరే, ఎలాంటి ప్రార్థన కలిగి మనము మనం ప్రార్థన చేయడం ద్వారా దేవుడు అంగీకరిస్తాడు. ఆ ప్రార్థనకు అంత బలం. ఎలాంటి యొక్క ప్రార్థన మనం అడిగిన దానికంటూ ఇవ్వగలిగిన వాడు అనేది మనం చూస్తే, చూడండి, మనం ఆలోచిస్తే దైవ గ్రంథంలో నుంచి అపోస్తుల కార్యాలు ఒకటో అధ్యాయం, అపోస్తుల కార్యాలు ఒకటో అధ్యాయము పద్నాలుగో వచనం మనం అందరం కలిసి చదువుకుందాం. అపోస్తుల కార్యాలు ఒకటో అధ్యాయం పద్నాలుగో వచనం, అపోస్తుల కార్యాలు ఒకటో అధ్యాయం పద్నాలుగో వచనం అందరం చదువుకుందాం. దైవ గ్రంథం వాళ్ళు తీయండి, బైబిల్ గ్రంథము చదువుకుందాం. వీరందరూ వీరితో కూడా కొందరు స్త్రీలను ఏక యేసు తల్లైన మరియయు ఆయన సహోదరులను ఏక మనసుతో ఎడతెగక ప్రార్థన చూడండి. ఇక్కడ మొట్టమొదటి సంఘం యెరూషలేములో ఏర్పడింది. మనలాగా ఇక్కడ ఎత్తుల సంఘం లాగా మొట్టమొదటిగా దైవిక సంఘం యెరూషలేములో నూట ఇరవై మందితో ఏర్పరచబడింది. ఆ నూట ఇరవై మందితో ఏర్పరచబడిన సంఘమే ఈ ప్రపంచమంతటా అనేకమైన సంఘాలు విస్తరించాయి. ఆ నూట ఇరవై మంది యొక్క సంఘము వాళ్ళు ఎలాగ ప్రార్థించారు అనేది మనం ఆలోచిస్తే ఏక మనసుతో, ఏక మనసు. వాళ్ళు అక్కడ కూర్చున్న వారందరూ కూడా ఎలాంటి మనసు అంటే ఏక మనసు. ఏట ఏకమంటే అర్థం ఏమిటి? ఒకదానిపైనే గురిపెట్టి ప్రార్థన చేయ, ఏక మనసు. ఇప్పుడు వాళ్ళు దేని కొరకై ప్రార్థన చేశారో తెలియదు, కానీ ఏక మనసుతో ఒక మాట మనం అనుకుంటే ప్రార్థన చేసేటప్పుడు వాళ్ళందరూ ఏక మనసుతో అనుకుంటారు, మనకు ఆత్మలు కావాలా అనేటి మాటే ఇక ఏక మనసు. అది తప్ప ఇంకా వాళ్ళకి ఏ ధ్యాస అనేది లేదు. అంటే ఏ వేరే వేరే దానిలోకి ఈ ప్రార్థన చేసేటప్పుడు ఏదేదో వెళ్ళిపోతాడు, అంటే వెళ్ళిపోతాడు. కానీ ఒక మాట ఏమనుకున్నారు వాళ్ళు అనుకుంటే మనం అనుకుందాం, ఆ ఆత్మలు రక్షింపబడాలా అనేది ఒకటే ఒక తాత్పర్యం. ఆ తాత్పర్యం కొరకే అందరూ వాళ్ళు ఒకే మనసుతో, ఒకే ఆలోచనతో, ఒకే తలంపుతో వాళ్ళు ప్రార్థన చేశారు. ఏక మనస్సు అనేటి మాట. ఇంకా వేరేది ఏదైనా అనుకున్నారనుకో, దాని కొరకే వారు ప్రార్థన చేసేవారు. అన్నిటికీ అదే అదే సమాధానం అన్నిటికీ. కాబట్టి ఏక మనస్సు అనేది మనం చూస్తే చాలా ప్రాముఖ్యమైనది. ఇప్పుడు మనం ఇక్కడ కూర్చున్నా కానీ మనము ఏక మనసు కలిగిన వారంగా ఏక మనసు కలిగిన వారంగా జీవించాలి. ఏక మనసు అంటే ప్రార్థనలో మనకు ఒక గురి ఉంది, ఒక ఆలోచన ఉంది. ప్రార్థన మా ఏదైనా గురి పరిగెత్తేవాడు ఏం చేస్తాడంటే ఒకే గురి, ఆ వ్యక్తికి పది మంది పరిగెత్తున్నారు, పది మందికి ఏం గురి ఉంటే చెప్పండి? పది మందికి ఫాస్ట్ పరిగెత్తాలి. ఏది? ఆ గమ్యం గమ్యం ముఖ్యం కాదు, ఫస్ట్ ప్రైజ్ అందరికీ ఒకటే ఉంటుంది. ప్రైజ్ కొట్టాలి ముందు. వాళ్ళు ఎవరైనా కావచ్చు, వాడు పొడుగు ఉంటాడు, పొట్టోడు ఉంటాడు, ఎట్టైనా ఉండని, కానీ మాత్రము వాళ్ళ గురి ఏంటి? గిఫ్ట్, ఒక ఒక ఆ బహుమానం కొట్టాలి. అది ఎవరు? అందరికీ ఒకటే ఆలోచన, నాకు మూడు వస్తే చాలే, మూడులో పరిగెత్తే చాలు, ముగ్గురు మా థర్డ్ ప్రైజ్ ఇస్తే చాలే, రెండో ప్రైజ్ ఇస్తే చాలే. టెన్త్ క్లాస్లో చదివేటప్పుడు అనుకుంటా అంటారు ఏమని, నాకు ఏదో పాస్ మార్కులు వస్తే చాలే అనుకుంటాం. కానీ అట్లా కాదు, వాళ్ళకందరూ ఒకటే గురి. ఏం గురి? ఫస్ట్ ప్రైజ్ అందరు, నేను కూడా ఫస్ట్ ప్రైజ్ రావాలి, అది గురి. ఇప్పుడు మనం అందరం కూర్చున్నాము, ఎలాంటి యొక్క ప్రార్థన దేవుడు అంగీకరిస్తాడంటే ఏక మనస్సు. మరి ఏక మనస్సును మనం చేయడం చాలా కష్టం కదా. ఒక మనసును మనంతకు మనము ఒక తాత్పర్యం ఉండొచ్చు, కానీ ఉన్న వారమంతా కూడా మనము అదే తాత్పర్యంలో ఉండాలంటే చాలా కష్టం. అదే తాత్పర్యంలో ప్రార్థన చేయడం చాలా కష్టం. అయితే ఇక్కడ అందరూ ఒకే తాత్పర్యంతోనే వాళ్ళు ఏం చేస్తున్నారు? ఏక మనసుతో ప్రార్థన. ఇలాంటి ప్రార్థన దేవుడు వారు అడిగిన దానికంటే ఊహించిన దానికంటే అత్యధికంగా చేసినాడు. ఈ ప్రార్థన ఏం చేశాడు అంటే అత్యధికంగా చేశాడు. చూడండి, అపోస్తుల కార్యం పన్నెండో అధ్యాయం, మనకు తెలిసిన విషయమే. అపోస్తుల కార్యాలు పన్నెండో అధ్యాయం, పన్నెండో అధ్యాయము ఐదో వచనం ఆరో వచనం దయచేసి చదవండి. అపోస్తుల కార్యాలు పన్నెండో అధ్యాయం ఐదు ఆరు.
పేతురు చెరసాలలో ఉంచబడెను.
పేతురు చెరసాలలో ఉంచబడెను, సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేయదు.
సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేయుచుండెను.
ఏమిటండి, ఎవరి కొరకు చేస్తున్నారు? కేవలము పేతురు కొరకే. ఏక మనసుతో సంఘము అత్యాసక్తితో ఒకటే తాత్పర్యం. ఏం తాత్పర్యం అంటే, ప్రభువా పేతురును వాళ్ళు చెరగొని తీసుకుపోయినారు. ప్రభువా మరి యాకోబును చంపినట్టుగా చంపుతారేమో ఖడ్గం చేత, ప్రభువా నువ్వు కాపాడాలా, పేతురు ఎలాగైనా సరే మరి స్తంభంగా మీరు ఏర్పరచుకున్నారు, మీ మొదటి శిష్యుడుగా ఉంటూ వచ్చాడు కదా, మీకు ఎంతో మరి మీకు దగ్గరగా ఉంటూ వచ్చాడు, ఇలాంటి వ్యక్తిని ఈ దినాన మేము పోగొట్టుకుంటే మాకెంతో నష్టం ప్రభువా, కాబట్టి పేతురు నీవు కాపాడు, రక్షించు అనేటువంటి ప్రార్థన అందరూ ఒకే ప్రార్థన. ఏ ప్రార్థన అది? పేతురును రక్షించు, పేతురును కాపాడు, పేతురును తీసుకురా, పేతురును నీవు ఎలాగైనా సరే చెరసాల నుంచి విడిపి. ఇదే ఏక మనసు అయినటువంటి ప్రార్థన. కాబట్టి ఈ ప్రార్థన ఏక మనసు అనేది మనం అందరం ఒక్క మనసుతో ఎప్పుడైతే కలుపుతామో ఒకే దాని మీద మనం తాత్పర్యం ఉంచుతామో, ఒకే ఆలోచన పైన మనం ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో, ఒకే దానిపైన మన మనసు ఎప్పుడైతే గమనం ఉంచుతామో, అప్పుడు దేవుడు ఖచ్చితంగా మనం అడిగిన దానికంటే ఊహించిన దానికంటే అత్యధికంగా చేస్తాడు కదా. వారు పేతురు కొరకు ప్రార్థన చేస్తే వారు ఊహించనే ఊహించలేదు అనుకోవడం. ఊహించారా? పేతురు చెరసాల్లోంచి రావడం అంటే అదేంటండి అసంభవం. ఎందుకు? చంపడానికే తీసుకోపోయినారు, ఎటైనా సరే చంపేయాలని. కానీ రావాలా అని ప్రార్థన వాళ్ళు చేశారు. వాళ్ళు ఊహించలేదు. వాళ్ళు చేసే ప్రార్థనకి వెంటనే వారు ప్రార్థన చేస్తుంటే ఆ ప్రార్థన జవాబుగా పేతురు వచ్చి తలుపు తట్టడం అని ఊహించలేదు. అంటే ఆ ప్రార్థన యొక్క శక్తి ప్రభావము అలాగా ఉంటుంది. ఏక మనసు అనేది మనము ఒకసారి గుర్తించాలి. మనమందరం కూడా ఒకే దానిపైన తాత్పర్యం, ఒకే దానిపైన ఆలోచన, ఒకే దానిపైన గురి. మరి ఆత్మ సంబంధంగా, దైవిక సంబంధంగా మనం ఎప్పుడైతే ఒకే దానిపైన ఏక మనసు కలిగి మనం ప్రార్థన చేస్తామో, అడిగిన దానికంటే ఊహించిన దానికంటే అత్యధికంగా దేవుడు మనకు ఇవ్వగలడు, ఇస్తాడు కూడా. ఆయనకు అసాధ్యమంటే ఇది కూడా. కాబట్టి మన ప్రార్థన అలాగా ఉండాలి. ఏక మనస్సు, మనసును మనము ఏక మనసు చేయడం. అనేకమైన మనసులు మనకు ఒక్కొక్కరు ఒక్కొక్క మనసుతో కలిగి ఉన్నాం. కాబట్టి ఇప్పుడు ఎక్కడున్నా మన మనసు ఏ ప్రాంతంలో ఉన్నా, ఏ తలంపులో ఉన్నా, ఏ ఆలోచన ఉన్నా ప్రాముఖ్యంగా ఇక్కడ మనం ఉంచాలి. మీ ప్రార్థనా స్థలంలో ఆ మనసును మనం ఉంచాలి. ప్రభువా, మేమందరం ఒకే దాని కొరకు ప్రార్థన చేస్తున్నాం, ఒకే దాని కొరకు ప్రార్థన చేస్తున్నాం. మాకు మరి ఆ దినాల్లో సంఘం ప్రార్థించినప్పుడు, ఏక మనసుతో ప్రార్థించినప్పుడు పేతురును విడిపించినావు. కాబట్టి మా విషయంలో కూడా మేము ప్రార్థిస్తున్నాం, సంఘం కొరకు ప్రార్థిస్తున్నాం, ఈ మరి చెప్పబడిన అంశాల కొరకు ప్రార్థిస్తుంటున్నాం. ఏక మనస్సును కలిగి మనం అందరం కూడా ఆమేన్ అని ఇది జరుగునుగాక అని మనం ఎప్పుడైతే అంటామో ఆ ప్రార్థన ఖచ్చితంగా నెరవేర్చబడతారు. ఏక మనస్సు కలిగిన ప్రార్థన మనం గుర్తించుకోవాలి. ఇది మొట్టమొదటగా ఇలాంటి యొక్క ప్రార్థన చేయడం ద్వారా మనం ఊహించలేము, ఆలోచించలేము, అన్ని రీతులుగా దేవుడు గొప్ప కార్యములైనా చేయగలడు. రెండోది ఎలాంటి యొక్క ప్రార్థన అంటే చూడండి, ఆ యాకోబు రాసినటువంటి పత్రిక, యాకోబు రాసిన పత్రిక ఐదో అధ్యాయం తీయాల బైబిల్ ఉంది. యాకోబు రాసిన పత్రిక ఐదో అధ్యాయము పదహైదో వచనం. యాకోబు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పదహైదు చదువు.
విశ్వాస సహితమైన ప్రార్థన
విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరచును, ప్రభు అతను లేపును,
ఆ రోగిని స్వస్థపరచును. ప్రభు అతన్ని లేపును. అతడు పాపములు చేసిన వాడైతే పాపక్షమాపణ పొందును.
ఆ పాప క్షమాపణ. యాకోబు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పదహైదో వచనంలో విశ్వాస సహితమైనటువంటి ప్రార్థన అంటే విశ్వాసముతో కూడుకున్న ప్రార్థన.
ప్రార్థన.
చూడండి, మనం చేసే ప్రార్థనలో కొన్ని కొన్ని సందర్భాల్లో విశ్వాసం అనేది మనం చేసినాం, కానీ విశ్వాసము అనే దాన్ని మనము మరి యాడ్ చేయలేకపోతున్నాం, అది జతపరచలేకపోతా ఉంటాం. ఊరికే ప్రార్థన చేసుకుంటా వెళ్తూ ఉంటాం, ప్రార్థన చేస్తూ ఉంటాం. చేసినవన్నీ కూడా నా దేవుడు నాకు ఇస్తాడు అనేటువంటి తలంపు, ఆలోచన మన హృదయాల్లో రాలేకపోతాం. ఇక్కడ ఏమంటున్నాడు? విశ్వాస సహిత ప్రార్థన ఏం చేస్తుందంటే రోగిని స్వస్థపరచడం కాకుండా ప్రభువు అతన్ని లేపుతాడు, ప్రభువు లేపుతాడు. కాబట్టి అతను పాపం చేసిన వాడిది పాప క్షమాపణ నొందుతాడు. విశ్వాస ఏమి మా అందుకే యేసు ప్రభు అన్నాడు, మీ హృదయంలో ఎటువంటి తలంపు అంటే ఆ చూడండి ఎన్నో అధ్యాయంలో మత్తయి సువార్త చూడండి, మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై రెండో వచ్చింది, దయచేసి చదవండి ఎవరైనా. ఇరవై ఒకటి ఇరవై రెండు.
అందుకు యేసు, మీరు విశ్వాసం కలిగి సందే
అందుకు యేసు, మీరు విశ్వాసము కలిగి సందేహపడకుండిన ఎడల
సందేహపడకుండిన యెడల ఈ అంజూరపు చెట్టును
ఈ అంజూరపు చెట్టునకును
ఈ అంజూరపు చెట్టుకు జరిగిన దానిని చేయుట మాత్రమే కాదు, ఈ కొండను చూసి నీవు ఎత్తబడి సముద్రంలో పడవే పడవేయుదువు కాక అని చెప్పిన యెడల అలాగు జరుగునని మీతో నిశ్చయంగా చెప్తున్నాను
ఆ చేయటం మాత్రమే కాదు, ఈ కొండను చూచి నీవు ఎత్తబడి పడవేయబడదు అలాగు జరుగున మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
చెప్తున్నాను.
ఈ అంజూరపు చెట్టు జరిగిందని కాదు, మీరు కూడా చేయొచ్చు. ఎట్లా ఎప్పుడు ఈ నేనంటే అంజూరపు చెట్టును శపించేశాను, అది ఎండిపోయింది. కానీ మీ విశ్వాసం ఎలాంటి విశ్వాసం ఉంటే అంటే అంటే ఈ కొండను చూసి సముద్రంలో చూడండి, మార్కు సువార్త పదకొండో అధ్యాయం, ఇక్కడ మన చాలా చక్కటి మాట మనకు వాక్యంలో రాయబడింది. మార్కు సువార్త పదకొండో అధ్యాయం ఇరవై ఒకటో వచనం చూస్తామండి ఎవరైనా. మార్కు సువార్త పదకొండు.
అప్పుడు పేతురు అప్పుడు పేతురు ఆ సంగతి జ్ఞాపకం తెచ్చుకొని, బోధకుడా, ఇదిగో నీవు శపించిన అంజూరపు చెట్టు ఎండిపోయెనని ఆయనతో చెప్పెను.
అందుకు పేతురు అప్పుడు పేతురు ఆ బోధకుడా ఇదిగో ఎండిపోయిన ఆయన చెప్పాను.
అందుకు యేసు వారితో ఇట్లనెను, మీరు దేవుని యందు విశ్వాసముంచుడి.
అందుకు యేసు వారితో ఇట్లను, ఆ మీరు దేవుని యందు విశ్వాసముంచుడి, ఈ కొండను చూచి
ఎవడైనా ఈ కొండను చూచి నీవు ఎత్తబడి సముద్రంలో పడవేయబడదు అని చెప్పి తన మనసులో సందేహింపక తాను చెప్పినది జరుగునని నమ్మిన యెడల
ఆ తన మనసులో సందేహింపక
తాను చెప్పినది జరుగునని నమ్మిన యెడల వాడు చెప్పినది జరుగునని మీతో నిశ్చయంగా చెప్తున్నాను.
జరుగున నమ్మిన ఎడల ఆ ఆ ఎంత మాట అంటే చక్కని మాట కదా, తన మనసులో సందేహం ఉంచక. ఇప్పుడు సందేహం అనేది మన జీవితంలో ఎప్పుడైతే ఉంటుందో ఆ సందేహము ద్వారా జరగవలసినవి కూడా జరగవు.
జరగవలసినవి కూడా జరగ. ఒకసారి మరి ఇక్కడ ఏమంటాడు, రోగాలు స్వస్థపరచడము అవన్నీ మనం చూసాం కదా. ఒకసారి మేము కూడా మరి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఆ సంద ఆ దినాల్లో ఒక మందిరంలో ప్రార్థన చేసుకుంటా ఉన్నాం యవనస్తులంగా కూర్చొని. అంటే గుంపు ప్రార్థన చేస్తూ ఉంటే అందులో ఒక యవనస్తుడికి ప్రార్థనకు వచ్చేవాడు, అతనికి దయ్యం పట్టుండాలి. రఘు అని, రఘుయేలని, రఘు చనిపోయినాడు అతను. దయ్యం పట్టుండాలి. దయ్యం పడితే అతని కొరకు మేము ప్రార్థన చేస్తూ వచ్చాం. ఒకరోజు అందరూ కూడుకొని ప్రార్థన చేస్తుంటే దయ్యం వచ్చేసింది అతను ఒళ్ళోకి. దయ్యం వచ్చేస్తే ఇక మా వాళ్ళు ప్రార్థన చేస్తా ఉన్నారు చేస్తున్నారు చేస్తున్నారు. ఒకడైతే తలకాయ జుట్టు పట్టుకొని వాడి వంగబెట్టి ఏ గుద్దుతున్నాడు ప్రార్థనలోనే. ఇక ఏంది ఇంకా అర్థం కాలే. సరే అని అటు ఇటు పోయింది. ఆ సేవకుడు వచ్చాడు, ఆయన కూడా పరలోకం పోయినాడు. ఆయన ప్రభుని నిందించాడు, సుందరరాజు అంకుల్ అని. ఆయన వచ్చి ఏందయ్యా మీరు చేసే పని ఏందయ్యా మీరు, వాడు చచ్చిపోతాడు అని. అప్పుడేమంటే మనము విశ్వాసంతో ఏం చేయాలా, ఆ ప్రార్థన చేసి అప్పచెప్పాలి దేవుడికి, ఇంక అంతే అన్నాడు. సరే గమ్ముగా చెప్పిన. అట మరుసటి రోజు ఏం జరిగిందంటే అట్టే ప్రార్థన చేసి అప్పచెప్పేసినాం, పోయింది. పోయేసి మేము పడుకున్నాం. మళ్ళా కొంతసేపు తర్వాత మళ్ళా వచ్చింది, పోయింది మళ్ళా వచ్చింది. మళ్ళా అడుగుతాం కదా, ఇప్పుడే కదా నువ్వు చెప్పినా పోతానని చెప్పినా మళ్ళా ఎందుకు వచ్చినా నువ్వు అని ప్రార్థనలు మనం అడిగితే అదన్నీ అది ఏమన్నాడంటే వాడు సైతాను దయ్యము, మేము నేను పోవాలనే పోయినా, గేటు దగ్గర పోయినా, మీరు పోయి పోండి అన్నాడు కదా పోయినా, కానీ ఇక్కడ కూర్చున్నటోళ్ళు ఒకడు ఏం పోతాదిలే అన్నాడు. నిజంగా జరిగింది, ఊరికే కాదు చెప్పేది. ఏం పోతాదిలే వాడు మనసులో అనుకున్నాడు, నేను వచ్చేసాను అంటే సందేహం, అది జరిగి రియల్గా జరిగింది చెప్తున్నా. సందేహం, ఆ చిన్న సందేహం ఏమిటి చెప్పండి, పోయేది పోయేది దయ్యం పోయేది పోయేది గేట్ దగ్గర పోయేలకలా అది ఆ సందేహంతో మళ్ళా వచ్చి అంటే కూర్చున్న వాళ్ళు ఒక్కడి సందేహం ద్వారానే ఇంత దరు ఈ స్థితి జరిగింది. ఒక్క సందేహం అందరూ అందరం కూడా పోవాలనుకున్నాం, ఒక్కళ్ళలో ఏం కలిగింది, ఒక్కళ్ళలోనే సందేహం. ఆ సందేహం మనలో ఉండదు. అందుకే ఇక్కడ మాట్లాడు, తన మనసులో ఏమంటాడు, సందేహింపక తాను చెప్పినది జరుగునని నమ్మినడల కొండ ఎగిరిపోయి ఆ సముద్రంలో పడిపో అంటే పడతాదంటే అంటే అది నిజంగా జరుగుతుంది, నిజంగా జరిగిపోతుంది. అలాంటి ఒక సందేహం లేకోకుండా. ఓసారి మరి జార్జ్ వర్వర్ గారు, జార్జ్ వర్వర్ అనా George Muller, sorry George Muller గారు, ఆయన మరి ఇంగ్లాండ్ పెద్ద దైవజనుడు, పెద్ద దైవజనుడు ఆయన. ఆయన ఒకసారి ఆ ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి షిప్లో వెళ్తా ఉన్నాడు. షిప్లో వెళ్తా ఉంటే ఆ ఆ సమయంలో మంచి చలి, ఆ చలిలో అంతా మంచు కప్పకపోయి ఉంటుంది. షిప్పు మరి పోవడం చాలా కష్టం. ఆయన ఏమన్నాడంటే, నేను ఈ సమయానికి నేను వెళ్ళాలి, అక్కడ దైవ వాక్యం నేను చెప్పాలా, ఈ సమయానికి నేను వెళ్ళాలి, రెండు మూడు రోజులకి వెళ్ళాలా అంటే ఆయన అన్నాడు, కెప్టెను నేను చూడు బయట చూడు పెట్టింది మనసు భయంకరంగా ఉంది, మంచు పోతేనే, కనబడితేనే కెప్టెన్కి ఏదైనా మందు ముందుకు నడిపించడానికి వీలుంటుంది. లేకపోతే ఏమవుతుంది, ఏదో ఒక కొండనో లేకపోతే పెద్ద పెద్ద అది ఐస్ కొండలో ఉంటాయి, వాడు గుద్దుకొని పోతాడు. కాబట్టి ఆయన అన్నాడు, ఇటున్నది పోవడానికి కుదరదు ఆ సమయానికి అన్నాడు. సరే నా దేవుడు నన్ను తీసుకోపోతాడు, రా ప్రార్థన చేద్దామని జార్జ్ ముల్లర్ గారు తీసుకువెళ్ళి కెప్టెన్ జార్జ్ ముల్లర్ గారు కూర్చొని ఆడ మోకాళ్ళకి ప్రార్థన చేశారు. ముందు జార్జ్ ముల్లర్ నేను ప్రార్థన చేస్తాను, ప్రార్థన చేసేసాను. ప్రార్థన చేసేస్తే మరి కెప్టెన్ గారు ప్రార్థన చేయాలనుకుంటుంటే ఆయన నువ్వేం ప్రార్థన చేయొద్దు, నువ్వు పోయి బయట పోయి చూసి రాపో, మంచు తొలగిపోయిందో లేదో చూశాను. పోయినాడు, బయటకు పోయి చూస్తే అసలు మంచే లేదు. విశ్వాస సహితమైన ప్రార్థన ఏం చేసింది, ఆ మంచు అంతా కూడా సందేహం లేకోకుండా ప్రార్థన చేశాడు. కాబట్టి ఒక్క క్షణాల్లో అవి జరిగిన విషయాలండి, అంత మంచు సందేహమే లేదు. మనకు తెలుసు భక్తసింగ్ గారి కాలంలో కూడా ఎప్పుడో అది డెబ్బై ఐదో అరవై ఐదో తెలియదు, కానీ ఆ సందర్భాల్లో పెద్ద మీటింగ్ కాన్ఫరెన్స్ జరుగుతూ ఉంటే ఆ మరి వెంటనే వర్షం వర్షం పడిపోతుంది. భక్తసింగ్ గారు అక్కడే పులిబిడ్డ దగ్గర నుంచి ప్రార్థన చేసిన, ప్రభా నువ్వు వర్షాన్ని ఆపే ఆపే అనగానే ఏమైపోయింది, వర్షము ఆగిపోయింది. వాస్తవానికి ఆయన ఆ రక్షింపబడిన ఆయన చెప్పాడు, వర్షం ఆగిపోయిందంట అసలు. ఆగిపోతే ఏమైపోయింది, సరే వెంటనే అప్పుడు భోజనాలు పెడుతున్నారు, మీటింగ్ కూర్చుంది కదా భోజనాలు పెడతా అంటే మా వర్షం ఆగిపోయింది, పది నిమిషాల వర్షం వస్తుంది మీరు తినండి అన్నాడు. పది నిమిషాలు వస్తామంటే వీళ్ళందరూ మన వాళ్ళు టక టక్ కొద్దిగా కదా అన్నం పెట్టింది, టకటక తినేసి లేచినాడు. ఒకడతను ఇప్పుడు రక్షింపబడిన అతను చెప్పిన అతను సాక్షి చెప్పిన అతను ఇప్పుడు వర్షం అంటే ఆగిపోయిందిలే, మళ్ళీ పది నిమిషాలు వస్తుందే అని నిదానం తిన్నాడట. అంటే వెంటనే పది నిమిషాలు వచ్చేసాను, కుంభ వర్షం వస్తుంది అసలు ఆగలేదంట, అంత పెద్ద వర్షం వచ్చింది. చెప్పాడు పది నిమిషాలు ఆగి వస్తుంది వర్షము, మీరు తినే. చూడండి ఎంత విశ్వాసంతో ప్రార్థన. అదే మనసులో సందేహము లేకోకుండా అది మనకు సాధ్యమా అంటే సాధ్యమవుతుంది. మనం చేసే ప్రార్థన బట్టి అది ఏమవుతుంది, సాధ్యపడుతుంది. మనం చేసే పనులు సాధ్యపడుతుంది. కాబట్టి మనం ప్రార్థన చేయాలి. సందేహము లేకోకుండా చేసే ప్రార్థన మనకు చాలా ప్రాముఖ్యమైనది. ఇది రెండోది మనం చూస్తుంటున్నాం, మనసులో ఏముండకూడదు అంటున్నాడు, సందేహ విశ్వాసయుతమైన ప్రార్థన కలిగిన వారంగా ఉండాలి. మూడోదిగా చూద్దాం, చూడండి రోమ రాసిన పత్రిక, రోమీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం, పన్నెండో అధ్యాయము పన్నెండో వచనం దయచేసి చదవండి ఎవరైనా. రోమీయులకు రాసిన పత్రిక,
నిరీక్షణ గలవారై సంతోషించుచు,
నిరీక్షణ గలవారై సంతోషించుచు
శ్రమయందు ఓర్పు గలవారై ప్రార్థనయందు పట్టుదల కలిగి ఉండుడి.
ఆ ఆ ప్రార్థన యందు పట్టుదల కలిగి చూడు, శ్రమ యందు ఓర్పుతో ఉండి ప్రార్థన ఏం చేయాలంటున్నాడు, పట్టుదల. కాబట్టి నిజంగానే ఇది చాలా అవసరం. పట్టుదల కలిగినటువంటి ప్రార్థన దైవబిడ్డలకి మనకు ఎంతో అవసరం. మనము ఆ పట్టుదలగా లేని చేయలేని ప్రార్థన కదా. పిల్లలు ఏదైనా పట్టుబట్టారనుకో, నాకు అదే కావాలి అదే కావాలి పట్టుబట్టారనుకో, దానికోసం ఏడవడం, కింద పడి దొల్లాడడం, చివరికి అది దక్కించుకునేంత వరకు ఏం చేయడం, వదిలిపెట్టరు. అది రా కావాలంటే అది ఇయ్యాల, చూసినారా అది కావాల్సినటువంటి పరిస్థితి మనకు చూస్తాం. అంటే చిన్నపిల్లల ఆ పట్టుదల అనేది మనం చూస్తుంటున్నాం. కాబట్టి ప్రభువు మనం చూస్తూ ఉంటే పట్టుదల కలిగే ప్రార్థన చేయడం అనేది మనం చూస్తుంటాం. పట్టుదల కలిగి మనము ప్రార్థన చేయడం. కాబట్టి పట్టుదల అనేది చాలా అవసరం. ఎలాంటి పట్టుదల? ఒకే పట్టుదల. ఇదో ప్రభా ఇది నువ్వు చేస్తా అన్నావు, ఇది నువ్వు చేయాలా. ఇదో ప్రభా ఇదే పట్టుదల, నువ్వు అదే చేయాలా ప్రభా, నువ్వు సాయం చేయాలి, నువ్వు అదే దాన్ని నువ్వు కృప చూపాలా, నువ్వు నాకు కృప అనుగ్రహించు ప్రభా అని మనం ప్రార్థన పట్టుదలతో మనం ఏదైతే మరి పట్టిందాన్ని మనం విడవకోకుండా ప్రార్థన చేస్తామో ఖచ్చితంగా దాన్ని దేవుడు ఏం చేస్తాడు? అంగీకరిస్తాడు. మనకు తెలుసు ఒక సందర్భం ఆదికాండం ముప్పై రెండో అధ్యాయంలో మనం చూస్తే ఆ యాకోబు ఏం చేశాడు చెప్పండి? ఆ ప్రభు అయిన యేసు తండ్రి అయిన దేవుడు మరి అక్కడికి వచ్చాడు, దేవదూత వచ్చింది. వస్తే ఇక పెనుగులాడుతున్నాడు. పెనుగులాడుతూ ఉంటే మరి ఆ పెనుగులాట గురించి ఏమని వ్రాయబడిందంటే ప్రార్థన, అతను కన్నీళ్లు విడుచుతూ ప్రార్థించడం అనే మాట. అక్కడ ఆ సందర్భంలో యేసు ప్రభు తండ్రి ఆయనతో పెనుగులాడుతున్నాడు. పెనుగులాడుతుంటే పట్టుదల. ఎలాంటి పట్టుదల? దేని కొరకై పట్టుదల? దేని కొరకై పట్టుదల చెప్పండి? ఆయన దేవుడని తెలుసుకున్నాడు, దూతని తెలుసుకున్నాడు. ఇక ఇతను వదిలిపెడితే నాకు ఏం కూడా ఉండదని తెలుసుకున్నాడు. ఇప్పుడు తనకు కావాల్సింది అంటే ఆశీర్వాదము. ఆశీర్వాదం కావాలి. ఆశీర్వాదం కావాలంటే వచ్చిందాన్ని ఏం చేయకూడదు? వదులుకోకూడదు. వచ్చిన సందర్భం వదులుకోకూడదు. సందర్భం ఎవరు ఆశ్రయించడానికి దేవుడు వచ్చినాడు. ఎలాగొచ్చాడు? ఆయన వదిలిపెట్టడంలే. నువ్వు నా ఆశ్రయిస్తావా లేదా, సహాయం చేస్తావా లేదా కదా, ఎట్టయినా సరే సహాయం చేస్తావా లేదా నువ్వు అని మరి ఆ సందర్భాల్లో పెనుగులాడుతూ ఉంటే ప్రభు దేవ తండ్రి దేవుడు అతని యొక్క తుంటి నరం మీద ఆ కాలు వదిలిపోయింది, అంటే గూడు వదిలింది. ఇక నడవలేకపోతున్నాడు. నడవలేకపోతే ఏమైంది? కాలు నడవలేకపోతే చేతులు ఏం చేసినా చెప్పండి కదా. కాలు పట్టుకున్నాడు, చేయి పట్టుకున్నాడు, లేకపోతే మెడగా మెడ మీద పడినాడు, ఎట్టబడినాడో మొత్తాన్ని మాత్రం ఇక గట్టిగా పట్టేస్తున్నాడు కదా. ఆ గట్టిగా పట్టేసి ఇంక వదిలిపెట్టల. పట్టుదల ఏమిటి పట్టుదల? ఆశీర్వాదం పొందాలంతే. నువ్వు ఆశీర్విస్తావా? ఆశీర్వించాలి. ఇంకా అంతే. ఆశీర్వించకోకుండా నువ్వు వెళ్ళడానికి వీలు లేదు. అదే పట్టుదల. కాబట్టి మన పట్టుదల ఏమిటంటే ప్రార్థన. ప్రభా ఇదో నా ప్రార్థన, మా ప్రార్థన, నువ్వు ఆశీర్వించి తీరాల్సిందే, నువ్వు జరిగించి తీరాల్సిందే, ఈ ప్రార్థన జవాబు ఇవ్వాల్సిందే. అది ప్రార్థన పట్టుదల. ఒక రోజా, రెండు రోజుల, మూడు రోజుల, నాలుగు రోజుల, ఎన్ని రోజులైనా సరే పట్టుదలగా ప్రార్థన చేస్తే ఖచ్చితంగా ఆ ప్రార్థన జవాబు. ఒకసారి మరి జార్జ్ ముల్లర్ గారు తన యొక్క జీవిత చరిత్రలో చెప్పే మాట ఏంటంటే, ఒక తన స్నేహితుల కొరకు, స్నేహితుల కొరకు, రక్షణ కొరకు కొన్ని రోజులు ప్రార్థన చేస్తామని వదిలిపెడతాం. కానీ ఆయన రక్షణ కొరకు ఆయన తొంభై సంవత్సరాలకు బతికాడు. అరవై ఐదు సంవత్సరాలు తన స్నేహితుల యొక్క రక్షణ కొరకు ప్రార్థన చేస్తూనే వచ్చాడు. పట్టుదల.
అరవై సంవత్సరాల తర్వాత తన స్నేహితుడు ఏమైపోయాడు? రక్షింపబడ్డాడు. పట్టుదల వదిలిపెట్టలే. ఈ వ్యక్తి నువ్వు రక్షిస్తేనే రక్షిస్తేనే ఒక రోజు రెండు రోజులు చేస్తే మనం ఏమైపోతాము? మర్చిపోతాం. కానీ అరవై సంవత్సరాలు చేశాడే. ఆ మీరు అది తీసుకొచ్చుకోవాలి, ఇళ్లలో తగిలించుకోవడానికి. భక్తుల యొక్క చరిత్ర ఉండదా ఇళ్లలో? యేసు ప్రభు ఆయన చరిత్ర ఉంటాయి, పటా ఉంటుంది ఒకటి. అందరూ భక్తుల యొక్క పటాలు బొమ్మలు ఉంటాయి, వాళ్ళతో ఏమేమి ఉంటాయి, వాళ్ళకి అనుభవాలు కొద్ది రాసి ఉంటుంది. అది దాంట్లో జార్జ్ ముల్లర్ గారి గురించి అరవై ఐదు సంవత్సరాలు ఒక వ్యక్తి కొరకు తన స్నేహితుల కొరకు పట్టుదల ప్రార్థిస్తే ఆ ఆత్మను దేవుడు ఏం చేశాడు? కాబట్టి ఈ యొక్క అందుకే చేసి మనం చేసిన దానికంటే పట్టుదల ఎప్పుడైతే మనం ఉంటామో, పట్టిన పట్టు మనం ఎప్పుడైతే ప్రార్థనలు విడవకోకుండా ప్రార్థిస్తూ ఉంటామో ఖచ్చితంగా దేవుడు ఆ ప్రార్థనకు జవాబిస్తాడు. ప్రియమైన వాళ్ళారా, గుర్తిద్దాము, ఏక మనసుతో మనము ఇక్కడ కూర్చున్నాం కానీ ఏక మనసు కనీసము మనం ఒక గంట ఉన్నప్పుడు గంటలో ఆ మన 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 మనసంతా, మన తలంపు అంతా, మన ఆలోచన అంతా ప్రార్థన పైన ఎవరైతే ప్రార్థన చేస్తున్నారో వారి పైన మన చెవిని మనము అంగీకరించాలి. ఎప్పుడైతే మనం పక్కకు డైవర్ట్ అయిపోయినా మన మనసు వెళ్ళిపోతుంది, మనసు ఎక్కడికో వెళ్ళిపోతుంది. మనసు వెళ్ళిపోతే మనసుతో పాటు మన తలంపులను కూడా వెళ్ళిపోతుంది. కాబట్టి మనిషి ఎవరైతే ప్రార్థిస్తున్నారో ఆ వ్యక్తి మరి మాటల పైన చేసే ప్రార్థన పైన మన చెవిలు ఉంచి మన మనసును అక్కడ ఉంచితే ఖచ్చితంగా మనం అందరం కూడా ఇక్కడే మన మనసుతోనే ఉండి ప్రార్థన. మన శరీరాలు ఉండొచ్చు కానీ మనసులతో లేకపోతే కుదరదు. శరీరాలు ఉండొచ్చు, శరీరాలు ఉంటాయి, కానీ ఒక్క క్షణము మనం చేసే ప్రార్థనలు ఒక గంట సేపు అయినా మన మనస్సును ఇక్కడ నిగ్నం మనం ఇక్కడ ఉంచాలి, అది మనం గుర్తించాలి. రెండోది మనం చూస్తూ వచ్చే విశ్వాస సహితమైనటువంటి ప్రార్థన, అంటే సందేహము లేకోకుండా చేసే అందరం కూడా ఆ ప్రభువా నువ్వు ఇస్తావు, నువ్వు ఇస్తావంతే, నువ్వు ఇవ్వగల శక్తి కలిగిన వాడు, ఏమిస్తావు కాదు, అది ఎలాంటిదైనా సరే నువ్వు ఇస్తావు ప్రభువా అంతే, అది నీ ఇష్టం, నువ్వు ఇస్తావు. కాబట్టి మేము నమ్ముతుంటున్నాం అసాధ్యమైనవి కూడా సాధ్యము చేయగలిగినటువంటి దేవుడికి అసాధ్యం అంటే ఏదైనా ఉందా? ఎన్ని సందర్భాలు ఆయన అసాధ్యమైనవన్నీ కూడా సాధ్యం చేశాడు. అంటే వాటిని నమ్మినటువంటి వారు ఆ అసాధ్యమైనవన్నీ కూడా ఏమైనా పొందినాయి. ఆ అబ్రహాం మనం చూసినాం, ఇరవై సంవత్సరాల తర్వాత ముసలితనంలో మరి శారా గర్భం ధరించి మరి ఆమె బిడ్డను కనడం అది అది అసాధ్యమైన కార్యం. కాబట్టి వారు నమ్మారు, నమ్మడం ద్వారా జరిగిన కార్యం వారికి ఎంతో గొప్ప. అసాధ్యమైంది, ఇది నమ్మడానికి వీల్లేదు, ఇది చేయడానికి వీల్లేదని కాదు, అసాధ్యమైంది. అవి దేవుడు విశ్వాస మనసులో పరుపు లేకుండా మనం చేసే ప్రార్థన, ఆలోచన, మరి ఆ మనసులో ఎటువంటి ఆలోచన లేకోకుండా, ఆ విశ్వాసం లేకోకుండా కాకుండా విశ్వాసం కలిగి మనం చేసే ప్రార్థన ద్వారానే అంగీకరి. మూడోదిగా మనం చూస్తూ వచ్చాము పట్టుదల. దేని కొరకైతే మనం ప్రార్థిస్తాం పట్టుదలతో, పట్టుదలతో ఇది నువ్వు చేయాలా, మనం ఏదైనా పట్టుకుంటే జార విడవకుండా గట్టిగా పట్టుకుంటాం. కాబట్టి దేవుని దగ్గర నువ్వు ప్రభా ఇది నువ్వు చెయ్యాలా, ప్రభా ఇది నువ్వు చెయ్యాలా, నువ్వు చెయ్యాలా అని మనం ఎప్పుడైతే పట్టుదలతో ప్రార్థన చేస్తామో ఖచ్చితంగా దేవుడు అంగీకరించి మనకు సహాయము చేస్తాడు. అలాగా మనం ప్రార్థనలు ఈ దినాన మనము కొనసాగుదాం, ప్రార్థన చేసుకుందాం.